Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముప్పై మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే పంతొమ్మిదో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు ఉన్నాయి. అయినా ముప్పై మండీలకి స్టాక్ అయితే రాలా, కొన్ని మండీలకి అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఎంత దిగుమతి వచ్చిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టాకు రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది ఫ్రెండ్స్. అలాగే దానివల్ల ధరలు కూడా పెరుగుతున్నాయి అన్నమాట. ఇంకా స్టాక్ ఇంకా తగ్గి వస్తుందా లేదు పెరుగుతుందా అనేది కూడా చూడాలి ఫ్రెండ్స్. ఏసీ మనకైతే తెలీదు, రోజు స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది కాబట్టి ఇప్పటికే చాలా మండీలకి తక్కువగా వస్తుంది స్టాకు, కొన్ని మండీలకి అయితే రావట్లేదు. ఇంకా అలాగే స్టాక్ చూసుకుంటే కనుక ఎనభై వేల ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్ ఈరోజు. ఇంకా ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇంకా మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.